Hi friends, welcome to Orey Macha YouTube channel. Second టెస్ట్లో వచ్చేసరికి మహమ్మద్ సిరాజ్ అవుట్, అతని ప్లేస్లో వచ్చేసరికి కుల్దీప్ యాదవ్ అయితే తీసుకోబోతున్నారు. అదేవిధంగా బంగ్లాదేశ్తో జరిగే సెకండ్ టెస్ట్లో మన టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 మ్యాక్సిమం ఈ విధంగానే ఉండబోతుంది. వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. బంగ్లాదేశ్తో రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగాను సెకండ్ టెస్ట్ వచ్చేసరికి సెప్టెంబర్ 27 నుంచి కాన్పూర్ వేదిక అయితే జరుగుతుంది. ఇప్పటికే తొలి టెస్ట్ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. తొలి టెస్ట్లో వచ్చేసరికి బంగ్లా పైన మన టీమిండియా అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు సెకండ్ టెస్ట్ పైన అందరి దృష్టి పడిందని చెప్పుకోవచ్చు. సెకండ్ టెస్ట్లో వచ్చేసరికి టీమిండియా ఎటువంటి మార్పులు లేకుండా బరిలో దిగుతుందని అయితే అందరూ అనుకున్నారు. కాకపోతే ఒకే ఒక మార్పుతోనైతే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే కాన్పూర్ పిచ్ వచ్చేసరికి స్లో పిచ్, అదేవిధంగా స్పిన్కు చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ముగ్గురు స్పిన్నర్లతో ఇద్దరు పేసర్లతో బరిలో దిగే అవకాశం ఉంటుంది. అందులో చూసుకుంటే మహమ్మద్ సిరాజ్ నన్ను ఆకాష్ దీప్నన్న పక్కన పెట్టి అందులో వచ్చేసరికి కుల్దీప్ యాదవ్ను తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ప్లేయింగ్ లెవెల్లో అయితే కుల్దీప్ యాదవ్ అయితే వస్తాడు. అయితే మహమ్మద్ సిరాజ్ను పక్కన పెడతారా లేకపోతే ఆకాష్ దీప్ను పక్కన పెడతారా అనేది అయితే క్లారిటీ అయితే లేదు. కాన్పూర్ పిచ్ వచ్చేసరికి పూర్తిగా అంటే బాక్స్ సాయిల్ పిచ్ కావడంతోనే స్లో పిచ్, అదేవిధంగా స్పిన్కి అనుకూలంగా ఉంటుంది. పేస్ విభాగానికి అనుకున్నంత స్థాయిలో అది సపోర్ట్ చేయకపోవచ్చు. అందుకే టీమిండియా మాత్రం అయితే ముగ్గురు స్పిన్నర్లతో అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అందుకే దాని తగ్గట్టుగా చూసుకుంటే ప్లేయింగ్ 11 కూడా ఆ విధంగానే ఉండబోతుంది. ఓవరాల్ గా టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 విషయానికి వచ్చినట్లయితే మ్యాక్సిమం 99% ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓపెనింగ్ పొజిషన్ యశస్వి జైస్వాల్తో పాటు రోహిత్ శర్మ ఓపెనింగ్లో బరిలో దిగనున్నారు. ఖచ్చితంగా ఈ సెకండ్ టెస్ట్లో అయినా మన రోహిత్ శర్మ రాణించాలి, లేకపోతే కష్టంగానే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత స్థానాల్లో చూసుకుంటే శుభ్మన్ గిల్తో పాటు Virat Kohli, KL Rahul middle order పొజిషన్లో అయితే బరిలో దిగనున్నారు. కాకపోతే ఈ ముగ్గురులో చూసుకుంటే కేఎల్ రాహుల్ అదేవిధంగా విరాట్ కోహ్లీ మాత్రమైతే తప్పక రాణించాలి. ఫస్ట్ టెస్ట్లో మాత్రమైతే ఇద్దరు దారుణంగా విఫలం అవడం జరిగింది. వీళ్ళు రాణించకపోతే టీమిండియా మిడిల్ ఆర్డర్లో చాలా కష్టాలు ఎదుర్కొనే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా వికెట్ కీపర్ పొజిషన్లో చూసుకుంటే యథావిధిగా రిషబ్ పంత్ అయితే బరిలో దిగనున్నాడు. రిషబ్ పంత్ మాత్రం ప్రజెంట్ ఫామ్ సూపర్గా ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆల్రౌండర్ పొజిషన్లో చూసుకుంటే రవీంద్ర జడేజాతో పాటు రవిచంద్ర అశ్విన్ ఆల్రౌండర్ కోటా కింద అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. వీళ్ళిద్దరు కూడా ప్రజెంట్ ఫామ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్ పొజిషన్లో కానీ ఇటు బౌలింగ్ పొజిషన్లో కానీ వీళ్ళిద్దరు ప్లేయర్లు మాత్రం అయితే సూపర్ ఫామ్తో అయితే దూసుకొని పోతుంది. ఇది టీమిండియా కొంచెం అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. లోయర్ ఆర్డర్లో బ్యాటింగ్లో కానీ అదేవిధంగా బౌలింగ్లో కానీ. అదేవిధంగా స్పెషలిస్ట్ స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్ ఈ మ్యాచ్లో బరిలో దిగే అవకాశం అయితే ఎక్కువగానే కనిపిస్తుంది. స్పిన్ పిచ్ కావడంతో కుల్దీప్ యాదవ్ జట్టులో తీసుకునే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా పేస్ విభాగం చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రాతో పాటు మహమ్మద్ సిరాజ్ని తీసుకుంటారా లేదా ఆకాష్ దీప్ని తీసుకుంటారా అయితే చూడాలి. ఇదో ఒకే ఒక మార్పుతోనైతే టీమిండియా బంగ్లాదేశ్తో జరిగే సెకండ్ టెస్ట్లో అయితే బరిలో దిగుతుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి గ్రీన్ పార్క్ స్టేడియం ఇన్ కాన్పూర్లో అయితే జరగనుంది. మరి సెకండ్ టెస్ట్లో మన టీమిండియా యొక్క ప్రదర్శన ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.